సూళ్ళూరుపేట నియోజకవర్గం నాయుడుపేటలో దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగింది. దాదాపుగా 128 మంది విద్యార్థులు డయేరియాతో బాధపడడం, కాస్త కలుషిత ఆహారం తీసుకోవడం వల్ల ఈ ఇన్సిడెంట్ జరిగిందని అధికారులు తెలియజేయడం జరిగింది. సో హుటాహుటిన అక్కడికి బయలుదేరి హాస్పిటల్లో అడ్మిషన్లో ఉన్నటువంటి విద్యార్థుల్ని పలకరించి వాళ్ళ తల్లిదండ్రులకి ధైర్యాన్ని చెప్పి, అలాగే అక్కడ ఉన్నటువంటి డాక్టర్స్తో మాట్లాడి, డాక్టర్స్ ఈరోజు రాత్రికంతా స్టెబిలైజ్ అవుతుందని వాళ్ళు చెప్పడం, ట్రీట్మెంట్ అంతా బాగా జరుగుతుంది, పిల్లలకి స్టార్ట్ చేస్తున్నారు. అలాగే కలెక్టర్ గారితోనూ DM&HOతోనూ సంబంధిత అధికారులందరితోనూ మాట్లాడడం జరిగింది. ఆ స్కూల్కి సంబంధించినటువంటి శానిటేషన్కి కానీ, ఎక్స్ట్రా బాత్రూమ్లకు సంబంధించి, అలాగే మినరల్ వాటర్ శాశ్వతంగా వాళ్ళకి అందే విధంగా చర్యలు తీసుకోవాలని, ఆ మినరల్ వాటర్కి సంబంధించిన ప్లాంట్కి సంబంధించినటువంటి నిధుల్ని, అలాగే వాష్రూమ్కి సంబంధించిన నిధుల్ని ఎంపీ లాడ్స్ నుంచి ఇస్తానని వాళ్ళకి తెలియజేయడం జరిగింది. దానికి సంబంధించి 2 రోజుల్లో వాళ్ళు రిపోర్ట్స్ తీసుకొని వచ్చి సబ్మిట్ చేస్తానన్నారు. అయిన తర్వాత మనం ఎంపీ లాడ్స్ ద్వారా ఆ స్కూల్కి సంబంధించినటువంటి ఈ సమస్యని మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవచ్చు. అలాగే ఫుడ్ ఏదైతే ఉందో అది పరిశుభ్రంగా ఉండేటట్టు నాణ్యమైనటువంటి చికెన్ కానీ మటన్ కానీ ఫ్రెష్గా ఉండేదాన్ని వాడే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను కోరడం జరిగింది. ఉన్నటువంటి ప్రిన్సిపల్ని, వార్డెన్ని సస్పెండ్ చేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా జిల్లాలో ఉన్నటువంటి అన్ని స్కూల్స్ని తనిఖీ చేసి ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని సూచించడం జరిగింది. ఎప్పుడో ఘటన జరిగిపోయిన తర్వాత పరామర్శలు కాకుండా ముందే ప్రియర్గా తనిఖీలు చేసి ఎక్కడికక్కడ అలర్ట్గా ఉండాలని కోరడం జరిగింది. ఇవన్నీ స్కూళ్ళలో కూడా ఈ గురుకుల పాఠశాలలో ఏడైతే ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయో అవి నోటీస్కి తీసుకొస్తే నా వంతు నేను సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేయడం జరిగింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి తీసుకొస్తాం. దీన్ని ఖచ్చితంగా అన్ని స్కూల్లో పరిశుభ్రమైనటువంటి నీటిని, అలాగే పరిశుభ్రమైనటువంటి ఆహార పదార్థాలని, నాణ్యమైనటువంటి తాజాగా ఉన్నటువంటి ఎప్పటికప్పుడు వండిన ఆహార పదార్థాలనే పెట్టాలని, ఉదయం వండి రాత్రికి పెట్టడం అనేది ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఆ స్కూల్లో జరిగింది అదే. ఉదయాన వండినటువంటి ఆహార పదార్థాలని రాత్రి తీసుకోవడం, తద్వారా ఇబ్బందులకు గురవడం జరిగింది. నాణ్యమైనటువంటి చికెన్ అందే విధంగా చూడాలని అధికారులను ఆదేశించడం జరిగింది. దాని మీద ఫుడ్ ఇన్స్పెక్టర్లు అందరూ కూడా తక్షణం స్పందించి చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది.